నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. బుడగ జంగా కులాన్ని ఎస్సీలో చేర్చాలంటూ చేసిన తీర్మానాన్ని అసెంబ్లీ ఏకగ్రీవంగా ఆమోదించింది. శాసనసభ తీర్మానాన్ని కేంద్రానికి పంపనున్నట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నామని గతంలోనే చెప్పాం, ఆ మాట నిలబెట్టుకుంటున్నామన్నారు. అసెంబ్లీలో ఆయన ఎస్సీ వర్గీకరణపై మాట్లాడారు. అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపితే సమస్య పరిష్కారం అవుతుందని గతంలోనే చెప్పాను. జిల్లాల వారీగా కేటగిరీ విభజన చేయాల్సి ఉంటుంది. జనగణన తర్వాత మరోసారి జిల్లాల వారీగా కేటగిరీల విభజన చేసేందుకు సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు.
ఇప్పుడే మిత్రులు పవన్ కళ్యాణ్ గారు కానీ కొంతమంది మెంబర్లందరూ అడిగారు. ఒక విషయం చూసినప్పుడు బుడగజంగం అది ఎప్పటి నుంచో వాళ్ళ సమస్య అయితే చాలా విచిత్రంగా అటు ఇటు సమైక్య ఆంధ్రప్రదేశ్ లో ఉన్నప్పుడు కొన్ని రోజులు వాళ్ళు ఎస్సీలో ఉండడం, తర్వాత ఇది రావడం అన్ని జరిగాయి. నేను కూడా అది ఎక్స్ప్లెయిన్ చేసి ఒక తీర్మానం చేసి కేంద్రానికి పంపించి కేంద్రం ఆమోదిస్తే మళ్ళీ మనం ఎస్సీల్లో ఏ గ్రూప్ లో చేర్చడానికి అవకాశం ఉంది, అది చేర్చడానికి అన్ని విధాలా ప్రయత్నం చేస్తాం. రెండోది అధ్యక్ష, రెల్లీస్ కానీ అదే మరి కొన్ని కొన్ని కులాలు కొన్ని జిల్లాల్లో ప్రధానంగా ఉన్నారు. ఈ రోజు మాల సామాజిక వర్గం ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల్లో ఎక్కువ ఉంటుంది. ఇంకా కొన్ని జిల్లాలు అదే మరి నెల్లూరు కానీ ఈ జిల్లాలో ఎక్కువగా ఉన్నారు. ఇంకొక పక్కన మాదిగ సామాజిక వర్గం రాయలసీమలో కడప, కర్నూలు, అనంతపూర్లు ఎక్కువగా ఉన్నారు. ఇప్పుడు మనం ఏదే సెన్సస్ ఒకసారి చూస్తే రెల్లి అంతా కూడా ఎక్కువగా విశాఖపట్నం, విజయనగరం ఆ ప్రాంతాలు ఎక్కువగా ఉన్నారు. అయితే ఈ రోజు కమిషన్ వేసిన తర్వాత కమిషన్ ఇచ్చిన రిపోర్టు ఏదైతే 26 జిల్లాలైనాయి, ఈ 26 జిల్లాల్లో ఇది చేయాలంటే జనాభా లెక్కలు సరిగా లేవు కాబట్టి నేను రికమెండ్ చేయలేకపోతున్నాను. గవర్నమెంట్ కి అధికారం ఉంది. 2026లో సెన్సస్ జరుగుతుంది. ఆ సెన్సస్ లో వచ్చిన డేటా ఆధారంగా మీరు జిల్లా వారీగా కేటగరైజేషన్ చేసుకునే అవకాశం ఉందని చాలా స్పష్టంగా చెప్పారు. ఎన్నికల్లో కూడా మనం చెప్పింది జిల్లా వారీగా కేటగరైజేషన్ తీసుకొస్తామని చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం. మళ్ళీ హామీ ఇస్తున్నా. ఈ రోజు డిలే అవుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేస్తూనే మళ్ళీ సెన్సస్ రిపోర్ట్ వచ్చిన తర్వాత జిల్లా వారీగా కేటగరైజేషన్ చేయడానికి ఈ ప్రభుత్వం కట్టుబడి ఉందని దానివల్ల రెవెన్యూస్ కూడా వచ్చే అవకాశం వస్తుంది అధ్యక్ష.
ఎస్సీ వర్గీకరణ ఈ స్థాయి వరకు వచ్చిందంటే మందకృష్ణ మాదిగ, సీఎం చంద్రబాబు కారణమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అన్నారు. అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణపై ఆయన మాట్లాడారు. ఎస్సీ వర్గీకరణపై చాలా చర్చలు జరిగాయి. గుర్తింపు లేని కులాలపైన విస్తృతంగా చర్చలు జరిగాయి. సీఎం చంద్రబాబు ప్రత్యేక దృష్టి పెట్టి రాజీవ్ రంజన్ మిశ్రాతో ఏకసభ్య కమిషన్ ఏర్పాటు చేశారు. కమిషన్ ఇచ్చిన నివేదిక చాలా అద్భుతంగా ఉంది. ఇది అందరికీ మేలు చేస్తుందని ఆశిస్తున్నామని పవన్ అన్నారు.
ప్రత్యేకించి ఈ రోజున వర్గీకరణకు సంబంధించి దీనికి మనస్ఫూర్తిగా ఈ స్థాయి దాకా వచ్చింది అంటే, ఒకళ్ళు మందకృష్ణ మాదిగ గారైతే దాన్ని ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షుడు. అలాంటి ఆత్మగౌరవ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లి దాన్ని ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ప్రవేశపెట్టిన ఘనత, దాన్ని ముందుకు తీసుకెళ్లిన ఘనత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మన గౌరవ ముఖ్యమంత్రి గారు దక్కుతుంది అధ్యక్ష. ఈ రోజున దేశ స్థాయిలో దీన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాం అంటే, ప్రధానమంత్రి గారి దృష్టిలో పడింది అంటే దానికి నాంది ఆంధ్రప్రదేశ్ నుంచే పడింది అధ్యక్ష. ఇలాగ అనేక విభిన్నంగా ఒక్కొక్క చోట ఉన్న ఈ డామినెన్స్ కావచ్చు, లేదంటే ఎక్కువ శాతం తీసుకోవడం కావచ్చు, it's a balancing act అధ్యక్ష. ఇది వీటన్నిటిని గుర్తించి మనస్ఫూర్తిగా ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఈ మా రిజర్వేషన్ వర్గీకరణ బిల్లుని మనస్ఫూర్తిగా జనసేన తరపు నుంచి మనస్ఫూర్తిగా మేమందరం సమర్థిస్తున్నాం అధ్యక్ష. ప్రత్యేకించి నేను మొన్న రాజీవ్ రంజన్ మిశ్రా గారితో మాట్లాడుతూ ఉంటే 100 నుంచి 10,000 లోపు ఉన్న దాదాపు 59 ఉపకులాలు, మా దళిత కులాలు, ఇవన్నీ మాలమాదిగ దళిత ఉపకులాలతో సహా 59 ఎక్కువ సంఖ్యాబలం ఉన్నాయి. దీన్ని ఎలా చేస్తారంటే 100 లోపు నుంచి 10,000 లోపు ఉండే 46 కులాలు అధ్యక్ష. కొన్ని కులాలు దాదాపు 30-40 మంది కూడా ఉన్నారని వారు తెలియజేశారు అధ్యక్ష. అలాగే ఈ సైంటిఫికలీ అనలైజ్డ్ ఎంపిరికల్ డేటాని 4 నెలల వ్యవధిలో గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకొని మంత్రివర్గంతో ఒక కమిటీని ఏర్పాటు చేసి వన్ మ్యాన్ కమిషన్ గారు శ్రీ రాజీవ్ రంజన్ మిశ్రా గారి ఆధ్వర్యంలో నవంబర్లో మొదలై మార్చి 4 నెలల వ్యవధిలో దీన్ని డేటానంతా సైంటిఫిక్గా అనలైజ్ చేసి ఎంపిరికల్ డేటాని విద్యా, సామాజిక, ఆర్థిక, రాజకీయ, అంతర్గత వెనుకబాటుతనాన్ని వారు మూడుగా విభజించిన విధానం చాలా అద్భుతంగా ఉంది అధ్యక్ష. ఇది అందరికీ మేలు చేస్తూనే కోరుకుంటున్నాను. మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యులు. మందకృష్ణ గారు వర్గీకరణ ఉద్యమానికి ఆద్యుడు, వర్గీకరణ సాధన పోరాట సమితి యోధుడు అధ్యక్ష మందకృష్ణ గారు. నారా చంద్రబాబు గారు సైబరాబాద్
సూపర్ 6 పథకాలకు నిధులు కేటాయించకుండా కూటమి సర్కార్ కాలక్షేపం చేస్తుందని, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాలని చిత్తశుద్ది ఈ ప్రభుత్వానికి లేదంటూ శాసన మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మండిపడ్డారు. గురువారం ఆయన శాసన మండలి మీడియా పాయింట్లో మాట్లాడుతూ ప్రధాన ప్రతిపక్షంగా ప్రజా సమస్యలను సభలో ప్రస్తావించి పరిష్కారానికి ప్రయత్నం చేశామని, కానీ ప్రభుత్వం మార్షల్స్ ను తెచ్చి మమ్మల్ని సభ నుంచి బయటకు పంపించేందుకు చూసిందని మండిపడ్డారు. ఓటేశారు, మేం గెలిచాం, ఇక దోచుకుంటే సరిపోతుందనే భావనలో ప్రభుత్వం ఉంది. 15 రోజుల్లో సభలో ప్రభుత్వ తీరును మేం ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లోనైనా ప్రజలకు మంచి చేస్తారని మేం ఆశిస్తున్నాం. ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా ప్రభుత్వం వ్యవహరించడం లేదని ఆయన వెల్లడించారు.
ఒక ప్రధాన ప్రతిపక్షంగా మా పార్టీ ప్రజా సమస్యల్ని సభ ముందుకు తీసుకొచ్చి ప్రభుత్వం ద్వారా వాటికి సమాధానం తెప్పించి సమస్య పరిష్కారాలు చేయడానికి చాలా ప్రయత్నాలు చేస్తాం. కానీ అధికార పక్షం ఆ ఆలోచనతో కాకుండా ఏదోలాగా దాన్ని డైవర్ట్ చేస్తూ వారికి ఆఖరికి మార్షల్ని కూడా తీసుకొచ్చి మమ్మల్ని సగం నుండి బయటికి వెళ్ళిపోవడానికి కారణభూతులయ్యారు. ముఖ్యంగా ఏదైతే ఈ ఎన్నికల్లో అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం రావడానికి కారణాలైన సూపర్ 6 కానీ, లేకపోతే విద్యార్థికి ఇస్తానన్న నిరుద్యోగ భృతులు కానీ, ఇక మిగతా అంశాలన్నీ కూడా నెరవేర్చడమే కాకుండా ఈ బడ్జెట్ ఈ సమావేశాలు దానికి కావాల్సిన నిధులను కూడా పూర్తిగా కూడా కేటాయించకుండా కార్యక్రమాన్ని చేస్తారు. చెప్పుకుని పోతే 1 2 3 కాదు, ఇవన్నీ కూడా రేపు ఎల్లుండి మళ్ళీ ఒక సుదీర్ఘమైన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏ రోజు ఏ విధంగా ఏ రోజు చేశారని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికానికి తెలియజేస్తాం. ఈ విధంగా చేశారు. అసలు ప్రభుత్వానికి చిత్తశుద్ధి కనిపించలేదు నాకు. ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మాకు మ్యాండేట్ ఇచ్చారు. వారి ఆకాంక్షలు వారికి అనుగుణంగా కార్యక్రమాలు చేయాలి అనే కనిపించట్లేదు. ఎంతసేపు కూడా మా పని అయిపోయిందిలే, మేము అధికారంలోకి వచ్చాలే, మేము సీట్లో కూర్చున్నాలే, ఎలా పోతే పోనీ, మేము ఇంకా మా పని ఈ రాష్ట్రాన్ని దోచుకోవడమే మా పనిని ఆలోచనలు ఆ ప్రభుత్వం తాలూకా ఇచ్చిన సమాధానాలు కానీ, వాళ్ళు ఇస్తున్న కార్యక్రమాలు కానీ, వారి వ్యవహార శైలిలో కానీ కనిపిస్తున్నాయి. చాలా దురదృష్టం, చాలా దురదృష్టం, చాలా దురదృష్టం. చాలా ఏదైతే అత్యంత విలువైన సమస్యలు ఉన్నాయో వాటి మీద స్పందన.
గురువారం స్థానిక బాపట్ల రైల్వే స్టేషన్ లో railway rake loading unloading కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి, శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ ప్రారంభించారు. ఈ సందర్భంగా బాపట్ల జిల్లా రైల్వే స్టేషన్ కు వచ్చిన ట్రైన్ జెండా ఊపి జిల్లా కలెక్టర్ మరియు శాసనసభ్యులు ప్రారంభించారు. ఈ సందర్భంగా బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్ర వర్మ, జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాకు కొత్త రైల్వే రేకే రావడంతో జిల్లా రూపురేఖలు మారతాయని ఆయన అన్నారు. గూడ్స్ రేకుల ద్వారా ఇతర ప్రాంతాల నుండి నిత్యావసర వస్తువులు, ఎరువులు ఎగుమతులు దిగుమతులు చేసుకోవచ్చని చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల అధికారి విలియమ్స్, బాపట్ల రెవెన్యూ డివిజనల్ అధికారి P Gloria, municipal commissioner Raghunath Reddy, Bapatla railway station master Meena, Bapatla urban development authority chairman Salagara Rajasekhar Babu తదితరులు పాల్గొన్నారు.
ये वाला है, वो वाला है, ये वाला है।
ये वाला है।
यहाँ से कर सकते हैं, आगे जाना है।
आगे जाना है, इंजन के पास जाना है।
Tenali already it is there. नहीं आ सकता तो जाएंगे वहां पर।
हाँ, उधर चलो।
Sir sir ఏమండి? Sir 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 station master గారు కొంచెం వెనకండి.
సార్ ఒకసారి అలా నిల్చోమన్నా అట్లా.
వెనకరండి, మూవ్ అవుతుంది.
సార్ ఒకసారి అలా.
సార్ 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 ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇటండి ఇటండి. ఓకే.
ఉచిత ఇసుక విధానానికి కూటమి నేతలు రౌడీ మూకలు దొంగలోకి అక్రమాలకు పాల్పడుతున్నారని వేమూరు వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరికూటి అశోక్ బాబు కొల్లూరు తహసీల్దార్కు ఫిర్యాదు చేశారు. గురువారం ఆయన కొల్లూరు తహసీల్దార్ను కలిసి ఇసుక రీచ్లో జరుగుతున్న అక్రమాలపై ఫిర్యాదు చేశారు. దళిత ప్రతినిధిగా ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆనందబాబు పేద వర్గాల పొట్టలు కొడుతున్నా పట్టించుకోకపోవడం శోచనీయమన్నారు. ఇసుక రీచ్లో ఆక్రమణను అరికట్టకపోతే ఆందోళనకు దిగాల్సి వస్తుందని అశోక్ బాబు హెచ్చరించారు. ఆయనతో పాటు కొల్లూరు మండల పార్టీ అధ్యక్షులు నాగమల్లేశ్వరరావు, మాజీ ఎంపీపీ పెరికల పద్మారావు, వైసీపీ నాయకులు డి మేరేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.
నేనే లోడ్ చేస్తాను. నేను కూడా నా ట్రాక్టర్ పెట్టి నేను లోడ్ చేసుకోవచ్చు కదా. ఇక్కడ పెసర్లంకలో చాలా మంది పాపం ట్రాక్టర్ ఉన్నారు, వాళ్ళు చేసి వాళ్ళు పెట్టుకొని వాళ్ళు వేసుకోవచ్చు కదా. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక గ్యాంగ్ ఒకలైనర్స్ వాళ్ళకి కప్పం కడితేనే రేపు మేము ఏమన్నా అడగాలంటే లేకపోతే ప్రజలకి చైతన్యం చేయాలంటే ఏంటి అనేది మిమ్మల్ని అడగడానికి మీ దగ్గర న్యాయం జరుగుతుందో లేదో నాకు ఆ ప్రసాద్ గారు కానీ ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి ఈ రకమైన అన్యాయం జరుగుతుంది, మేమేం చేయాలి? అదేమంటే బెదిరిస్తున్నారు, చంపుతామంటున్నారు, ఊర్లు వదిలిపెట్టి పోవాలని ఉద్దేశం. మరి ఏం చేయాలో అర్థం కాక మీ దగ్గరకు వచ్చాం. మీ దగ్గర న్యాయం జరుగుతుందంటే ఓకే, న్యాయం జరగకపోతే ఇక మేము పోరాటానికి సిద్ధపడాలి.
మండల
ఈ జువ్వలపాలెం గ్రామానికి సంబంధించి ఈ మండలంలో లంక గ్రామాలు అంటే కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాలలో కూలీలు దగ్గరికి వెళ్ళి ఇసుక ట్రాక్టర్లో కానీ ఎడ్ల బండ్లలో కానీ లోడ్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. మరి ఈ కూటమి ప్రభుత్వం ఉచిత ఇసుక అనేటువంటిది పెట్టి ప్రభుత్వానికి ఎటువంటి ఆదాయం రాకుండా ఆ ఆదాయం మొత్తం తన కూటమికి సంబంధించినటువంటి కొంతమంది స్మగ్లర్స్కి ఒప్పజెప్పి ఆ కృష్ణానది పరివాహక ప్రాంతం అంతా కూడా వాళ్ళు ఆక్రమించుకుని ఒక రౌడీజం చేస్తూ, ఒక గూండాయిజం చేస్తూ అక్కడ కొంతమంది రౌడీలను పెట్టుకుని అక్కడ ఎటువంటి కూలీలని, పేదవాళ్ళని వాళ్ళ ఇంటి అవసరాలకి ఇసుక తెచ్చుకోవడానికి ట్రాక్టర్ తీసుకెళ్ళినా కానీ ఎడ్ల బండి తీసుకెళ్ళినా కానీ వాళ్ళకి కప్పం కట్టాల్సినటువంటి పరిస్థితి అక్కడ క్రియేట్ అయ్యింది. మేము ఈ రోజున ఆ రైతు కూలీలందరూ కూడా వచ్చి, అయ్యా మేము ఒక రోజు మొత్తం పనిచేస్తే మాకు 700 800 వస్తుంది, మరుసటి రోజు మాకు ఉండదు. నెల రోజుల నుంచి మమ్మల్ని ఆ జువ్వలపాలెం స్మగ్లర్స్ మమ్మల్ని ఇసుక లోడింగ్ లేకుండా అధికారులు పెట్టి ఎంఆర్ఓ, కొల్లూరు ఎంఆర్ఓ, కొల్లూరు ఎస్ఐలు గారు ఇద్దరు అక్కడికి వచ్చి వాళ్ళు ఇసుక పోవడానికి వీలు లేకుండా, లోడింగ్ చేసుకోవడానికి వీలు లేకుండా కూలీలని ట్రెంచ్ కొట్టేశారు అక్కడ, అంటే ఆ మార్గం లేకుండా చేశారు. ఈరోజు ఎంఆర్ఓ గారి దగ్గరకు వచ్చి ఆయన దగ్గర చట్టం తెలుసుకుందాం, ఏమండి ఇక్కడ ఇట్లా ట్రెంచ్ కొట్టారు, కూలీలు మోసుకోవచ్చా, కృష్ణా నదిలో ప్రొక్లైనర్తో ఏమైనా లోడింగ్ చేసుకోవచ్చు, ఎందుకంటే అందరికీ చెప్పొచ్చు కదా, పేదవాళ్ళందరినీ కానీ రైతులను కానీ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ ప్రజల్ని ఎడ్యుకేట్ చేద్దాం, ప్రొక్లైనర్స్ పెట్టి తవ్వుకోవచ్చేమో అని చెప్పేసి ఎంఆర్ఓ గారిని అడగడం జరిగింది. ప్రొక్లైనర్లు నదిలోకి వెళ్ళడానికి లేదండి అన్నారు, ఎందుకంటే మేము తీసుకొని వెళ్తాం కదా అని, అది ఒక తెలుగుదేశం స్మగ్లర్స్కే కదా అని ఆ ప్రొక్లైనర్స్ వెళ్ళడానికి లేదండి నదిలోకి అని అన్నారు. మరి లారీలు తీసుకెళ్ళి ఎత్తుకోవచ్చా అని అన్నారు అని అడిగాం. అడిగితే లారీ కూడా తీసుకెళ్ళడానికి లేదండి, అవి లారీలు తీసుకెళ్ళారు, ట్రాక్టర్లు మనుషులతో మాత్రమే పోసుకోవాలి, ఎడ్ల బండ్లు మనుషులతో మాత్రమే పోసుకోవాలని చెప్పేసి చెప్పారు. అయితే లోకల్ నీడ్స్ మాత్రం ఉపయోగించుకోండి అని అన్నారు. మరి తెలంగాణకి లారీలు వెళ్తా ఉన్నాయి కదా, హైదరాబాద్కి లారీలు వెళ్తున్నాయి, అక్కడ అమ్ముకోవచ్చా అండి, ఇక్కడ లోడ్ చేసుకోని అని.
సిపిఎం ప్రజా చైతన్య యాత్రలో భాగంగా రేపల్లె నియోజకవర్గ ఆర్వపల్లి గ్రామం వద్ద నిర్మాణం పనులు ఆగిపోయిన టిడ్కో అపార్ట్మెంట్స్ ను పరిశీలించడం జరిగింది. 7 సంవత్సరాల క్రితం 12.78 సెంట్లు 1344 మందిని లబ్ధిదారులుగా ఎంపిక చేసి పనులు ప్రారంభించారు. ఇల్లు పూర్తి చేసి ఏడాదిలో ఇస్తామని లబ్ధిదారుల దగ్గర 12,500 నుండి 1 లక్ష రూపాయల వరకు మున్సిపల్ కార్యాలయంకు డిపాజిట్ చేయించుకున్నారు. కానీ ఏడాదిలో పూర్తి కాకపోవడం, తిరిగి గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది లబ్ధిదారుల పేరుతో బ్యాంకుల దగ్గర సుమారు ఒక్కొక్కరి పేరుతో 5 లక్షల వరకు లోన్లు ప్రభుత్వం తీసుకుంది. కానీ కనీసం 5 ఏళ్లలో ఒక్క ఇటుక కూడా నిర్మాణం చేపట్టకుండా మోసం చేశారన్నారు. ఇతర సమస్యలపై ప్రజల భాగస్వామ్యంతో అధికారులపై ఒత్తిడి తీసుకొస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు, టిడ్కో లబ్ధిదారులు KV Lakshmanarao, K Ashwiratham, B Augustine, K Ramesh, Elugopi, K Nancharamma తదితరులు పాల్గొన్నారు.
తెనాలి ఇచ్చాడు, గుడివాడ అయింది, పొన్నూరు కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ తర్వాత ఏలుబెట్టలేక గోపి వీడియో తీయ అబ్బాయి నీట్గా. ఇట్రా ఇట్రా గోపి, ఇట్రా, నువ్వు ఇట్రా, వీడి నుంచి తీస్తే ఇదిగో గారు. రాష్ట్రంలో ఇళ్ళు ఇస్తాము, మా ప్రభుత్వంలో గతంలో ఆగిపోయిన టిడ్కో ఇళ్లు మేము నిర్మాణం చేసి ఇస్తామని చెప్పారు. ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ 9 మాసాలు పూర్తవుతా ఉంది. ఈ రేపల్లి పురపాలక సంఘం పరిధిలో 2014 గవర్నమెంట్ లో 2017 నుంచి వసూలు చేశారు డబ్బులు మొత్తం కూడా. దాదాపు ఇక్కడ 12 ఎకరాల 78 సెంట్లు ఈ స్థలం సేకరించారు. మేము టిడ్కో ఇల్లు కడతాం, ఈ ఏడాది పూర్తి చేసి ఇచ్చేస్తామని చెప్పి అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం చెప్పింది. వాస్తవానికి 2019కి పూర్తి అవ్వాలి. ఈ 12 ఎకరాల 78 సెంట్లలో మొదటి విడతలో 1344 మందికి 300 చదరపు అడుగులు ఒక 570 మందికి, మరో 570 మందికి 360 చదరపు అడుగులు, 400 చదరపు అడుగుల్లో 191 మంది. వీళ్ళ దగ్గర 50,000 రూపాయలు, 1,00,000 రూపాయలు మొదటి విడత, రెండో విడత కిస్తీల పేరుతో 50,000 నుంచి 12,500 నుంచి 1,00,000 రూపాయల వరకు వీళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేశారు. తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ప్రభుత్వంలో కొంతమంది లబ్ధిదారులకి వాస్తవాలు చెప్పకుండా మీ ఇల్లు కట్టించి పెడతాం, మీరు సంతకాలు పెట్టండి అని చెప్పేసి ఇక్కడ తీసుకొచ్చి బ్యాంకుల దగ్గర నుంచి లక్షలాది రూపాయలు అప్పులు చేశారు. ఈ రోజు మేము గతంలో కూడా పరిశీలించాం. ఈరోజు ఇక్కడ మేము పరిశీలించడానికి వచ్చిన పరిస్థితి చూస్తే 1344 అపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి దాన్ని పరిశీలిస్తే ఒక దాదాపు సుమారు ఒక 150 నుంచి 200 పైచీలకు ఒక స్థాయిలో పూర్తయినాయి. ఒక మొదట ఏరియాలో ఉన్నటువంటి 48 అపార్ట్మెంట్లు కొంత పూర్తయినాయి. కానీ మిగిలిన చూస్తే ఎంత దారుణం అంటే మేము ఇంకా ఇస్తాం ఇస్తాం అని చెప్పేసి రేపల్లి ప్రాంతంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఏ పద్ధతుల్లో అనేది మేము రోజు సిపిఎం పార్టీ ప్రశ్నిస్తా ఉన్నాం. వీళ్ళని మోసం చేయటమే, మేము అపార్ట్మెంట్లు ఇస్తాము, ఇంకా ఇస్తాం, మా ప్రభుత్వం వచ్చింది ఇస్తాం ఇస్తాం. వీళ్ళు ఇప్పుడు మొదలు పెట్టినా 2 ఏళ్ళు 3 ఏళ్ళు పట్టి పరిస్థితి. ఇప్పటికే 7 ఏళ్లు గడిచిపోయినాయి. ఇంకో 2 ఏళ్ళు 3 ఏళ్ళు అంటే దాదాపు సుమారు 10 ఏళ్ళు గడిచింది. 10 ఏళ్ల పాటు అప్పులు చేసి డబ్బులు కట్టారు. ఈరోజు 10 సంవత్సరాల పాటు కుటుంబం అద్దులు కడుతుందంటే చాలా దారుణమైన పరిస్థితి. అందుకని మేము ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఈ 1344 మందికి మేము అప్లికేషన్లు పెట్టిస్తాము. మార్చి 24 అంటే రేపు సోమవారం, వచ్చే సోమవారం మీరు ఏదైతే గ్రీవెన్స్ నడుపుతా ఉన్నారో పురపాలక సంఘం కార్యాలయం మున్సిపల్ ఆఫీస్ దగ్గర మేము ఈ టిడ్కో లబ్ధిదారులు, అట్లాగే పట్టణంలో ఇతర సమస్యలు కూడా ఉన్నాయి, జగనన్న కాలనీ సమస్యలు ఇవన్నీ. అయితే ఈ రోజు మేము
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.